అండి, welcome to my channel Chandu dragon farm. ఈరోజు హార్వెస్ట్ జరుగుతుందండి. ఇలా కాయలు ఎత్తుకొని వస్తున్నారు. మేబీ రోజు ఒక త్రీ టన్స్ వరకు అవు అవుతాయి అనుకుంటానండి. ఇంకా కోస్తూనే ఉన్నారు. కాస్ట్ కూడా పర్లేదండి, నూట పదహైదు రూపాయలతో ఇచ్చానండి. జరిగినా కూడా హార్వెస్ట్ కానీ కోసేసినా కూడా మళ్ళీ ఉన్నాయి. ఇదే మంత్లోనే మళ్ళీ అవ్వచ్చండి. వర్షం బాగా పడటం వల్ల ఇలా హార్వెస్టింగ్ కొంచెం ఇబ్బందిగా ఉందండి. ఎక్కువ నీళ్ళు ఉన్నాయి మాకు. ఆఫ్టర్ త్రీ మంత్స్ తర్వాత వర్షం పడింది. ఇక్కడంతా మా టెక్నీషియన్ అందరూ కాయలు కోస్తున్నారు. హాయ్ అని చెప్పు. మైన్ లీడర్ టెక్నీషియన్ ఏమైనా ఆమె కూడా, ఆమెకి ఎదురుగమ్మా. ఎవరు ఆమె? ఈమె కొత్తగా వచ్చిన టెక్నీషియన్. కాయలు తీసుకుని పోతున్నా చూడండి.
ఆమె మా మమ్మీ అని చెప్పు.
ఈ మైన్ వచ్చేసి ఆ చిన్నగా ఉంది. ఆ అమ్మాయి మైన్ ఇక్కడ టెక్నీషియన్కి.
దెయ్యమ్మ మేసి
ఆమె మైను. ఇవన్నీ కోయాలండి. నేను
ఆ కాయ కొత్తావా అన్న?
మా టెక్నీషియన్ కాయ అందలేదంట, నా సపోర్ట్ తీసుకుంటుంది. కోస్తున్నాను నేను కూడాను. ఇట్లా పట్టుకోమ్మా. మా టెక్నీషియన్ వల్ల అవ్వలేదు,
ఆమె ఎవరు కనపరాలేదే.
అందుకే నేనే కోస్తున్నాను. పైన చూపి వాళ్ళు చూడండి.
సరేలేండి, వద్దా చూపిస్తాండా.
ఆ కాయలు చూపిమయ్యా అయిపోకోసేది.
పై పట్టుకుందిరా పాడ, ఆ కొమ్మ పట్టుకుందిరా, అన్నీ తగులుకుంటాను.
ఏంది? నాకే ఆడ.
ఫైనల్గా కాయ కోసేసిన అనమాట.
కృష్ణాలే
వాళ్ళు ఎవరు ఊరువే మాట్లాడినారంట.
ఎవరు ఆమె బొమ్మగుని వల్లే మేడం, ఎవరు మమ్మల్ని మేడం అయితే పడుతుంది కదా, సార్ అయితే పడతారు కదా.
చూడండి, మా టెక్నీషియన్ అందరూ టైం పాస్ చేస్తూ కాయలు కోస్తున్నారు.
Time pass.
నీ కమ్మడమే సరిపోతుంది, అందుకే అవతల పట్టుకోపు.
బయట అందరూ బయటికి
అవతల నేనే ఇప్పుడు కోసేది, నాకు నాకు నాయన చెయ్యా.
నా వందే అందకోకుంటే దూరం
ఈరోజు ఈవినింగ్ అవుతుందండి. పాపము ముళ్ళు కదా, నేను కోయలేరు పాపము. ఎంత టెక్నీషియన్స్ అయినా కూడా కష్టం కదా.
ఉంటే రక్తం అంతా దీంట్లోనే వాడుతున్నాడండి. అవు సాధం.